కృపలో క్షేమము నీచితివి, కృపకు పాత్రులునుగా చేసితివి. కృపలో క్షేమము నీచితివి, కృపకు పాత్రులునుగా చేసితివి. కృపను గూర్చి పాడెదనేను, కృపను గూర్చి పొగడెద నిన్ను. కృపను గూర్చి పాడెదనేను, కృపను గూర్చి పొగడెద నిన్ను.
నీ కృపలో నాకు రక్షణ, నీ కృపలో నాకు బలము, నీ కృపలో నాకు స్వస్థత, నీ కృపలో నిత్య జీవము. నీ కృపలో నాకు రక్షణ, నీ కృపలో నాకు బలము, నీ కృపలో నాకు స్వస్థత, నీ కృపలో నిత్య జీవము.
కృపలో క్షేమము నీచితివి, కృపకు పాత్రులునుగా చేసితివి.
ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో తండ్రి అయిన దేవాది దేవునికి నిత్యము స్తుతియు స్తోత్రములు, మహిమయు ఘనతయు ప్రభావములు యుగయుగములు ప్రభు నాకే చెల్లునుగాక. ఆత్మీయులారా, బాగున్నారు కదా? దేవుని మహాకృపను బట్టి మరో పర్యాయం మనం ఇలాగున కలిసి దేవుని దైవవాక్యమును ధ్యానం చేయుటకుగాను మహాదేవుడు మనకు అనుగ్రహించిన మంచి తరుణాన్ని బట్టి మనం ప్రభువుని ఎంతగానో స్తుతించ బద్ధులమునై ఉన్నాం. దయగలిగిన ఆయన ఆత్మచేత సమభూమి గల దేశమున ప్రభు మనలను నడిపించునుగాక. ఆమెన్. నేటి దిన వాక్య ధ్యానం కొరకైన భాగము నిర్గమకాండము ముప్పై రెండవ అధ్యాయం ఎనిమిది నుండి పద్నాలుగు వరకున్న వచనాలను మనము ధ్యానం చేయబోతున్నాం. ప్రియులారా, దాని కొరకైనటువంటి మూలవాక్యమై పదకొండవ పదియవ వచనాన్ని మనం చదువుతున్నాం. కావున నీవు ఊరకుండుము, నా కోపం వారి మీద మండును, నేను వారిని కాల్చివేసి నిన్ను గొప్ప జనముగా చేసేదనని మోషేతో చెప్పగా. ప్రార్థన. తండ్రి దేవా స్తోత్రాలు, మీ నామం పేరట ప్రార్థిస్తున్నాం. చదవబడిన వాక్యం మీది, వినుచున్న వారు మీ వారు. మీ దాసుడనైన నన్ను పూర్ణముగా మరుగు చేసి దైవస్వరమును వినిపింపచేయమని, రాకడ కొరకు రాజ్యం కొరకు సిద్ధపరచమని యేసయ్య మహోన్నతమైన నామంలోనికి ప్రార్థించిన మనవులన్నీ పొందియున్నామని నమ్ముచున్నాము మా పరమ తండ్రి. ఆమెన్. ప్రియులారా, బాగున్నారు కదా?
ఈ చదవబడినటువంటి వాక్య భాగంలో దేవాది దేవుడు మోషేతోను మోషే దేవునితోనూ చేసిన సంభాషణని మనం చూడబోతున్నాము, చూస్తున్నాము. అయితే ఈ పది పదకొండు వచనాల్లో పదకొండు వచనంలో మోషే తన దేవుడైన యెహోవాను బతిమాలుకొనెను. యెహోవా, నీవు మహాశక్తి వలన బాహుబా బాహుబలము వలన ఐగుప్తు దేశంలో నుండి రప్పించిన ఈ ప్రజల మీద కోపము మండనేలా అంచు మోషే దేవుణ్ణి బ్రతిమలాడుకున్నారు అన్న మాటను ఇక్కడ మనం చూస్తున్నాం. బ్రతిమలాడుకున్నారంట. అంటే పిల్లరా, నిజంగా ఒక దైవజనుడికి ఉండిన ఉండవలసిన లక్షణం ఇక్కడ మనం చూస్తున్నాం. నిజంగా ఈ విషయంలో ఇంకా నేను దేవుని దగ్గర మలచబడాలి. నా కొరకు ప్రార్థించండి. మరి మోషేతో దేవుడు అంటున్నారు, నేను ఈ ప్రజలను ఇక ఉంచను, ఎందుకంటే నేను చాలా నాకు దుఃఖాన్ని కలిగిస్తున్నారు వీళ్ళు, ప్రజలు చెడిపోయారు అంటూ మాట్లాడారు కదా నిన్న దినాన. అయితే పిల్లరా, ఈ దినాన ఈ వచనాల్లో మనం చూసినప్పుడు వారు లోబడనొల్లని ప్రజలు అంటూ ప్రభువారు మాట్లాడతారు. వీరు లోబడనొల్లనటువంటి ప్రజలు కనుక వీరిని ఇక నా కోపం వారి మీద మండును, నేను వారిని కాల్చి వేస్తానంటూ దేవుడు మాట్లాడుతున్నారు. అయితే ఈ సందర్భంలో మోషే ఇజ్రాయేల్కి దేవునికి మధ్య మధ్యవర్తిగా నిలిచి దేవుని కోపము వారి మీద పడకుండగా ప్రియులరా అడ్డుపడుతున్నాడు, బ్రతిమలాడుకుంటున్నాడంట. ఎంతగా బ్రతిమలాడుతున్నాడంటే మోషే ప్రియులరా, మరి పన్నెండు పదమూడు వచనాలు చూస్తే ఆయన కొండల్లో వారిని చంపునట్లు, భూమి మీద నుండి వారిని నశింపచేయనట్లును, కీడు కొరకే వారిని తీసుకుని పోయినని ఐగుప్తీయులు చెప్పుకుంటారేమో ప్రభువా అంటూ దేవునికి విజ్ఞాపన చేస్తున్నాడు. ఇక రెండవది, ఆయన విజ్ఞాపనలో అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు నువ్వు చేసిన వాగ్దానాలను ఆకాశ నక్షత్రముల వలె మీ సంతానం అభివృద్ధి చేసి నేను చెప్పిన ఈ సమస్త భూమిని మీ సంతానంకి ఇచ్చేదనని మీరు చేసిన ప్రమాణాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ప్రభు అంటూ దేవుని సన్నిధిని దేవుని బ్రతిమిలాడుకుంటున్నాడు.
ఆత్మీయులారా, ఒక దైవజనుడు, ఒక నిజ దైవజనుడికి ఉండవలసిన లక్షణం ఇక్కడ మనం చూస్తున్నాం. అంటే మోషే యొక్క విజ్ఞాపనను ఆలకించిన మహాదేవుడు వారిని క్షమించి లోబడనొల్లని ప్రజల మీద కనికరాన్ని చూపించి ఆ కీడు నుండి వారిని విడిపించారు. అంటే ఒక్క మోషే ప్రార్థన ఇరవై లక్షల పైబడిన జనాంగమును కాపాడింది అని మనం చెప్పుకోవాలి. ఇరవై లక్షల మంది ప్రజలు ఒక్కని విజ్ఞాపన దేవుడు తన కోపము నుండి మళ్ళుకున్నట్లుగా చూస్తున్నాం. అంటే ఒక్క వ్యక్తి దేవుని కోపం మళ్ళుకునేటట్లుగా ప్రవర్తించాడు. దేవుని పాదాల చెంత విజ్ఞాపన చేసి ఉన్నాడు. దేవుని సన్నిధానాన్ని సన్నిధానాన మోకరిల్లాడు, బ్రతిమలాడుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం. పిల్లరా, ఈ మాటల్లో నేను ఒక విషయాన్ని మీ ఎదుట ఉంచాలనుకుంటున్నాను. ఒక్క వ్యక్తి దేవుని సన్నిధిలో బ్రతిమలాడుకుంటే ఇజ్రాయేలీకి అంత విమోచన దొరికితే, ఈనాడు క్రైస్తవ కుటుంబాలలో ప్రభు పాదాల చెంత నిలిచి జనులకు దేవునికి మధ్యవర్తిగా నిలిచి దేవుని సన్నిధిని వేడుకుంటే దేవుడు వారి విన్నపాన్ని ఆలకించి ఇంకెంతమందిని కనికరిస్తారు? ఆత్మీయులారా, వింటున్నారా? మోషే దేవుని సన్నిధిని బ్రతిమలాడుకుంటున్నాడని వాక్యాన్ని చదివి ఉన్నాం మనం. మోషే దేవుని పాదాలు పట్టుకుంటున్నాడని, కనికరించని అంటూ వేడుకుంటున్నాడని ఇప్పటివరకు దేవుని మాటలు విన్నాం. అంటే ఒక మోషే దేవుని సన్నిధిని బ్రతిమలాడి విజ్ఞాపన చేసినట్లుగా ఈనాడు మనకు అంత ఖాళీ లేకుండా పోయింది. కనిపెట్టి ప్రార్థించేవారు ఎంతమంది? దేవుని సన్నిధి నిలిచి బ్రతిమలాడుకునేవారు ఎంతమంది పిల్లారా? ఆత్మీయులారా, క్రీస్తునందు నాకు అత్యంత సన్నిహితులారా, ఆ తరములో ఒక మోషే ఎలాగున దేవుని సన్నిధానాన బ్రతిమలాడుకున్నారో ఈ తరములో కూడా మనము మన ఇంటి వారి పక్షాన మన ఇంటి వారి పక్షాన మనం వేడుకోవాలి, విజ్ఞాపన చెయ్యాలి, బ్రతిమలాడుకోవాలి.
ఆయన కోపించుచూనే వాత్సల్యమును జ్ఞాపకమునకు తెచ్చుకునే దేవుడు, కరుణా కటాక్షములను సమృద్ధిగా అనుగ్రహించే దేవుడు. తూర్పునకు పడమర ఎంత దూరమో మన అతిక్రమాలంత దూరపరిచి, ఆకాశము కంటే భూమి ఎంత ఉన్నతంగా ఉన్నదో ఆయన కృప అంత అధికము చేసే దేవుడు. ఈ మాటలు వించిన ఆత్మీయులారా, మనుషుల దగ్గర కాదు మోషే బ్రతిమలాడింది, మహోన్నతుడైన దేవుని దగ్గర అతడు బ్రతిమలాడుకున్నాడు. ఎప్పుడైతే దేవుని సన్నిధిని బ్రతిమలాడారో దేవుడు తన కోపము నుండి మళ్ళుకొని వారిని క్షమించిన విధానాన్ని మనం చూస్తున్నాం. పిల్లరా, మోషే ఒక్కసారి కాదు బ్రతిమలాడింది, చా చాలా పర్యాయాలు, చాలాసార్లు దేవుని సన్నిధిని అలాగున మోకరిల్లి వేడుకున్నాడు. ఒక మాట పరిచయం చేస్తున్న సంఖ్యాకాండం పదహారు అధ్యాయం ఇరవై రెండు వచనంలో, వారు సాగిలపడి సమస్త శరీరాత్మలకు దేవుడవైన దేవా, ఈ ఒక్కడు పాపం చేసినందున ఈ సమస్త సమాజం మీద నీవు కోపపడదువని వేడుకొనిరి వేడుకొనిరి. ప్రియులారా, దేవుని సన్నిధిని ఎవరు బ్రతిమలాడుకున్నా, దేవుని సన్నిధిని ఎవరు విజ్ఞాపన చేసినా ఆ దేవుడు వారిని మాత్రమే కాదు, తనను తనకు కలిగిన వారందరినీ కాపాడే ప్రభువై ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఈ మాటలు వించిన ఆత్మీయులారా, మరి జీవము కలిగిన దేవుని పిల్లలుగా మనం కూడా ప్రతి విషయంలో ప్రభు పాదాలు పట్టుకుందాం, ప్రభు సన్నిధిని వేడుకుందాం. ఆశ్చర్యకరుడైన మహాదేవుని యొక్క కృపను స్వాధీనపరుచుకుందాం. దేవుని దైవాశీస్సులు మనందరికీ కలుగునుగాక. తండ్రి దేవా స్తోత్రం. దీవించండి, మేలు చేత నింపండి. మేము మనుషులను బ్రతిమలాడుతున్నాం, మహోన్నతుడివైన మీ పాదాల చెంత బ్రతిమిలాడగలిగిన అభిషేకం, ప్రార్థన జీవితం నాకు మాకు అందరికీ దయచేయండి. మేలుతో నింపండి దేవా. తన చర్య అంతటిలో తోడై సహాయం చేసి నడిపించండి. ఈ రాత్రి జరగనైన ఉపవాస ప్రార్థనకు తోడై ఉండండి. అలాగనే రేపటి పునరుత్థాన ఆరాధనలన్నింటినీ మేలుకరంగా జరిగించండి. యేసయ్య నామమున ఆమేన్. Praise the Lord.